ఇక విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో నిన్నటి నుంచే విస్తృతంగా పర్యటిస్తున్నారు సీఎం చంద్రబాబు. సహాయక చర్యలని కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కృష్ణలంక ప్రాంతంలో జేసీబీలో వెళ్లి మరీ పరిస్థితిని పరిశీలించారు. నిన్న రాత్రి విజయవాడ కలెక్టరేట్ లోనే ఉన్నారు చంద్రబాబు. కలెక్టరేట్ లో అర్ధరాత్రి ఉన్నతాధికారులతో సమీక్ష కూడా నిర్వహించారు. బుడమేరు ముంపు ప్రాంతాలకు స్వయంగా వెళ్లి వారికి భరోసా ఇచ్చారు సీఎం. అర్ధరాత్రి సైతం వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఎన్డీఆర్ఎఫ్ టీంతో కలిసి సింగ్ నగర్ ప్రాంతానికి వెళ్లారు. వారితో నేరుగా మాట్లాడిన సీఎం ప్రజలెవరూ కూడా భయపడవద్దని అక్కడ వారికి ధైర్యం చెప్పారు. ఆహార పొట్లాలు, బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ స్వయంగా వరద బాధితులకు అందించారు సీఎం చంద్రబాబు. విజయవాడ నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, గత రాత్రి నుంచి కూడా చంద్రబాబు విజయవాడలోనే ఉన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూనే ఉన్నారు. కానీ మళ్లీ క్యాచ్మెంట్ ఏరియాల్లో వర్షాలు కొనసాగితే విజయవాడకి ఇంకా వరద ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఎలాంటి చర్యలు అక్కడ చేపడుతున్నారు?
ఇంకా క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం పడితే మాత్రం ఇక దైవాధీనం అన్నట్టుగా చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే 11,80,000 క్యూసెక్కుల నీరు కృష్ణా నదికి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చేరింది. ఇప్పటి వరకు కృష్ణానది చరిత్రలోనే ఇది ఆల్ టైమ్ రికార్డు. సో దాన్ని రెగ్యులేట్ చేయడానికి, ఆ ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ముఖ్యమంత్రి దాదాపుగా నిన్న మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఆయన సింగ్ నగర్లో పర్యటించారు. అప్పటికి కానీ దాని తీవ్రత ఆయనకు తెలియలేదు. అధికారులు చెప్పారు కానీ ఆ తీవ్రత ఆ స్థాయిలో ఉందని ఆయన ఊహించలేకపోయారు. కానీ ఒక్కసారిగా సింగ్ నగర్లో ఆయన పర్యటన చేసిన తర్వాత అక్కడ పరిస్థితులు చూశాక ఇది సాధారణమైన వ్యవహారం కాదు, అసాధారణమైనది, అసహజమైనది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటి వరకు కనీ విని ఎరిగిన ఇట్లాంటి సందర్భాన్ని చూశాక ఇక ఇంటికి వెళ్ళడానికి ఆయనకు మనసు ఒప్పలేదు. నేరుగా విశాఖ అంటే విజయవాడ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి వచ్చారు. ఆయన ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఒకసారి దీన్ని ఒక రకంగా చూస్తే ఇదే కలెక్టరేట్ మనం చూస్తున్నాం. దీన్ని పూర్తిగా ఒక సెక్రటేరియట్ లాగా, మినీ సెక్రటేరియట్ లాగా మార్చేశారు. సీఎం క్యాంప్ ఆఫీస్ లాగా మార్చేశారు. భారీ ఎత్తున మంత్రులందరూ ఎక్కడైతే వర్షాభావం లేని జిల్లాలు ఉంటాయో ఆ మంత్రులందరినీ పిలిపించారు. అలాగే అందరూ ఐఏఎస్లు, అన్ని విభాగాల కార్యదర్శులతో పాటు ఇక్కడ గతంలో పనిచేసిన మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, ఇక్కడ పనిచేసిన జాయింట్ కలెక్టర్లు కావచ్చు, కలెక్టర్లని ఇక్కడికి పిలిపించారు. పూర్తిగా ఒక్కొక్కరికి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి వాళ్ళని పూర్తి స్థాయిలో అక్కడే ఉంచి మరీ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రిగా తాను స్వయంగా క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్తున్నారు, అలాగే సమీక్షిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం జరిగిన ఒక సమీక్షలో ముఖ్యమంత్రి అధికారుల మీద కూడా చాలా తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఫుడ్కు సంబంధించి దాదాపుగా పంపిణీకి భారీ ఎత్తున ఫుడ్కి ఏర్పాట్లు చేశారు. దాదాపు 3 లక్షల మందికి ఆహారాన్ని పొట్లాల రూపంలో కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని తీసుకొచ్చారు. అలాగే దాని పంపిణీ మాత్రం చేయలేకపోయారు. పంపిణీ ఇంకా దాదాపు 50% మందికే అందలేదు. 50% మంది నుంచి ఫోన్స్ వస్తూనే ఉన్నాయి, కాల్ సెంటర్లకి ఫోన్స్ వస్తూనే ఉన్నాయి, కానీ వాళ్ళని రీచ్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళకి ఆ ఫుడ్ చేర్చలేకపోతున్నారు. దీని మీద అధికారుల మీద చాలా ముఖ్యమంత్రి కొంత అసహనం వ్యక్తం చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆయన ఇంత జరుగుతున్నప్పటికి కూడా, తానే స్వయంగా ఉంటున్నప్పటికి కూడా ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి అన్నట్టుగా ముఖ్యమంత్రి వ్యాఖ్యానిస్తున్నట్టుగా సమాచారం.
Right
సో మొత్తానికి ఈ రాత్రికి గడిస్తే తప్పనిచ్చి ప్రకాశం బ్యారేజ్ దగ్గర పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ గేట్లు డ్యామేజ్ అయినాయి. గేట్స్ ఎక్స్పర్ట్స్ కన్నయ్య నాయుడిని మళ్ళీ మరి కాసేపట్లో ఆయన రాబోతున్నారు. ఆ గేట్స్కి సంబంధించిన వ్యవహారం ఉంది. మిగతా మళ్ళీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా, మళ్ళీ వాయుగుండం ఒకటి అల్పపీడనం వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో ముఖ్యమంత్రి మరికొన్ని రోజుల పాటు ఇక్కడే ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఏ ఒక్కరికి ప్రధానంగా ప్రాణ నష్టం జరగకూడదు, అదే సమయంలో ఎవరు నీటిలో చిక్కుకోకూడదు. ఈ రెండు ప్రాధాన్యాంశాలుగా తీసుకుని దాని మీద వర్క్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ముఖ్యమంత్రి అదే సమీక్ష చేస్తున్నారు, అదే రివ్యూ, అదే వాటి మీద క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Eshwar.
Over to studio.